బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు మీడియా సో క్యాన్సర్ క్యాన్సర్ అనేది చాలా మందిని భయపెడుతూ ఉన్న సమస్య ఈ మధ్య కాలంలో క్యాన్సర్ కేసెస్ అయితే చాలానే పెరిగిపోయాయి అసలు ఏంటి క్యాన్సర్ ఎందుకు వస్తుంది రావడానికి ప్రధానమైన కారణం ఏంటి రాకుండా జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా వస్తే ఎలా తగ్గించుకోవచ్చు వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యోస్మిత గురుజీ క్యాన్సర్ అండి చాలా మంది భయపడిపోతూ ఉన్నారు క్యాన్సర్ వస్తుందేమో అని అంటే చాలా కేసులు పెరుగుతున్నాయి కాబట్టి ఏంటి క్యాన్సర్ అసలు ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మీరు దాన్ని ఎలా చెప్పగలుగుతున్నారు క్యాన్సర్ ఎలా గుర్తించగలుగుతున్నాం ఎలా మాట్లాడగలు ఇప్పుడు డయాబెటీస్ ఉందమ్మా షుగర్ వ్యాధి దాన్ని మనం ఏదో టెస్ట్ చేస్తే దానికి ఏదో రీడింగ్స్ చెప్పబడింది షుగర్లో రకాలు రెండే రకాల గురించి మాట్లాడతారు కదా అంతేనా అంతే ఇది షుగర్ టైప్ వన్ టైప్ టైప్ వన్ టైప్ టూ అలాగే మనం లివర్కి సంబంధించిన ఇష్యూస్ గురించి మాట్లాడుకుంటే ఫ్యాటీ లివర్ లివర్ సిరోసిస్ ఇలా అంటే మాక్సిమం రెండో మూడు ఉంటాయి కానీ ఇక్కడ క్యాన్సర్ అనగానే మనకి ఎన్ని రకాలు ఉంటాయి ఎన్నో రకాలు ఉన్నాయి ప్రతి ఆర్గన్ థ్రోట్ క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ ఊపిరితిత్తుల క్యాన్సర్ లేకపోతే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కోలాన్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ చాలా ఉన్నాయి ఇన్ని రకాలు ఎందుకు ఉన్నాయి పదం ఒకటే క్యాన్సర్ అనే పదం ఒకటి ఆర్గాన్ ఆర్గానిక్ కూడా అవకాశం షుగర్ అనేది ప్యాంక్రియాస్కి సంబంధించినటువంటి వ్యాధి లేకపోతే లివర్కు సంబంధించి మనం మాట్లాడుకుంటే ఎల్డీఎల్ హెచ్డిఎల్ గురించి మాట్లాడతాం అది లివర్కి సంబంధించి కానీ క్యాన్సర్ అనగానే ఇన్ని రకాలు ఎందుకు వస్తున్నాయి అంటే అంటే ప్రతి మనిషి శరీరంలో కూడా ఇప్పుడు మీ దగ్గర కూడా క్యాన్సర్ ఉంది నా దగ్గర కూడా క్యాన్సర్ ఉంది ఈ క్యాన్సర్ అనేది అందరి దాంట్లోనూ కూడా ఆ సెల్స్ ఉంటాయి మన జీవన విధానంలో మనం మితిమీరి ఏదైనా చేస్తూ ఉంటే అది అక్కడ వృద్ధి చెందడానికి అవకాశం ఎక్కువ స్మోక్ చేస్తే లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్మోక్ చేయకపోయినా సరే లంగ్ క్యాన్సర్ వస్తుంది దానికి ఏం చెప్పాలి ఆల్కహాలిక్ అయితే లివర్ క్యాన్సర్ వస్తుంది లివర్ పాడైపోతుంది ఎలాంటి ఆల్కహాల్ అలవాటు లేని వాళ్ళకు కూడా లివర్ పాడైపోతుంది క్యాన్సర్ వస్తుంది లివర్ క్యాన్సర్ వస్తుంది అంటే మనం ఎట్లా వెళ్ళిపోతున్నావు ఏం చేస్తాం మరి విపరీతంగా మనకి ఫెసిలిటీస్ పెరిగినాయి మనకి కావాల్సిన అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి అయినా సరే రోగాలు అదుపులో లేవు మనం కొంచెం వెనక్కి వెళితే ఇన్ని రకాల రోగాలు లేవు ఇన్ని రకాల మందులు లేవు ఇన్ని రకాల ఫెసిలిటీస్ లేవు ఉన్నదానితో సరిపెట్టుకుని హ్యాపీగా బ్రతికేసేటవాళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లో మనం పూర్వం ఇంటి దగ్గర బయలుదేరితే ఏదైనా ఒక టీ కాఫీ తీసుకుని బయలుదేరితే ఎవరింటికైనా వెళితే ఇంటికి వెళితే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు టీ కాఫీ ఇప్పుడు ఇక్కడ బయలుదేరి ఇంటి దగ్గర బయలుదేరి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మధ్యలో ఒక రెండు సార్లు ఆగొచ్చు రెండు టీ కాఫీలు తాగొచ్చు కదా అంటే ఇప్పుడు నేను క్యాన్సర్ రావడానికి రీజన్స్ గురించి మాట్లాడుకుంటున్నాను టీ తాగడం ఎక్కువైంది అది ఒక అలవాటుగా అయిపోయింది ఇక్కడ ప్రధానంగా టీ మంచిది కదా గురుజీ అయితే టీ మంచిది కాదు అన్నప్పుడు మరి ఇంట్లో తాగా వేరే వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో కూడా టీ లిమిటెడ్గా తాగాలి అంటే ఇక్కడ నేను చాలా అబ్జర్వేషన్స్ గురించి నేను అబ్జర్వ్ చేశాను మాట్లాడుతాను కూడా అంటే అక్కడ టీ బంక్లో తాగేటువంటి ప్లాస్టిక్ కప్పుల దగ్గర నుంచి వాడికి ఏ అలవాటు లేదు టీ ఒకటే తాగుతాడు కొంతమంది టీ బిస్కెట్ సిగరెట్ వాడు బాగానే ఉంటాడు ఏ అలవాటు లేదు ఆయన పాపం పంతులు గారు రీసెంట్గా జరిగినవి ఏ అలవాటు లేదు పాప అతనున్న అలవాటు టీ తాగడం ఒకటి ప్లాస్టిక్ కవర్లలో బ్యాచిలర్గా ఉన్నప్పుడు సాంబార్లు ప్యాక్ అవి పట్టుకునే అవే అతను చాలా ఆరోగ్యకరంగా ఉండేవాడు సడన్ గా ప్రాబ్లం వచ్చింది దాన్ని రీసెర్చ్ చేస్తే అతనికి తెలిసింది ఏంటంటే ఆ ప్లాస్టిక్ పార్టికల్స్ అతను క్యాన్సర్కి ప్రధానమైనటువంటి కారణం ప్లాస్టిక్ పెద్ద మహమ్మారి ఎందుకంటే టీ కప్పులో వాడేటువంటి ఆ ప్లాస్టిక్ ఏదైతే ఉందో అది చాలా ప్రమాదం నేను చాలా మంది టీ షాప్లో తిడుతూ ఉంటాను కప్పుల్లో ఇవ్వకుండా గ్లాసులో గ్లాసుల్లో ఇస్తే ఇంగిలి అని చాలా మంది గొడవ పెడతారు ఏంటి ఎంగిలి వాడు ఎలాగో నీళ్ళలో క్లీన్ చే ఎంతో కొంత క్లీన్ చేస్తారు అంటరానితనం అయితే మనకు లేదుగా అవతల వాడు క్యాస్ట్తో మనకు ఫీలింగ్ లేదుగా ప్రాణం తీసుకోవడం కన్నా మీరు హైజీనిక్గా అద్భుతంగా వెళ్ళి ఆ టీ ఆ ప్లాస్టిక్ కప్పులో టీ తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం కన్నా ఇక్కడ వచ్చి నష్టం ఏమీ లేదు కదా అంటే వాడు శుభ్ర శుభ్రం చేస్తాడు నేను దాన్ని ప్రమోట్ చేయట్లా అంటే ఇంగిలి కాసుల్లోనే టీలు తాగండి అని అనట్లేదు గ్లాసులో గాజు గ్లాసులో మనకి ఈ ప్రమాదం ఉండదు వాడు ఎలాగో పక్కన ఒక బేసిన్ పెట్టి వేడి నీళ్ళు మరుగుతూ ఉంటే దాంట్లో వేస్తూ ఉంటాడు పూర్వం అంతా కప్పులే ఉండేవి కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే మనకి ఇప్పుడు వారణాసి లాంటి పట్టణాలు నార్త్ వెళ్ళాం అనుకోండి మట్టి కప్పులు దొరుకుతాయి మట్టి కప్పులోనే టీ ఇస్తారు లేదు ఇక్కడ మనం ఎప్పుడైతే హైజీన్ గా ఆలోచించి ప్లాస్టిక్ కప్పులు ప్లాస్టిక్ గ్లాసుల్లో ఆహార పదార్థాలు తీసుకుంటూ పేపర్ పేపర్ కూడా కూడా మంచిది మంచిది కప్పు శుభ్రంగా చూడండి ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు పూర్వం పార్సిల్ చేయాలంటే ఒక ఆకే ఒక ఇస్తరాకో అరిటాకో వేసి పొట్లం కట్టేవారు ఇప్పుడు ఒక ప్లాస్టిక్ వాల్ తినేస్తాడు వేడివేడిగా వాయి తీస్తాడు పూరి పూరిని తీసి ఇలా నేని దాన్ని తీసుకొచ్చి డైరెక్ట్ వేస్తాడు ఆ వేడికి ఇది కవరు ఏమవుతుంది ఇవన్నీ లోపలికి వెళ్ళిపోతాం ప్లాస్టిక్ తింటాం మనం ప్లాస్టిక్ తింటాం అలాగే దోశ ఇవన్నీ మనం మళ్ళీ మనం ఆలోచించుకోగలంటే ఇవన్నీ చూసుకోవడం కుదరట్లేదు మనం అలా అవ్వట్లేదు తినకపో తినకుండా ఉండడమే చాలా ఉత్తమం బయట మ్యాక్సిమం లేదా వాళ్ళకి చేతులు జోడించి వేడుకోండి ఇస్తరాకులు పెట్టండి మనకి ఇస్తరాకుల్లో అడ్డాకులు అని వస్తాయి అడ్డసరం ఆకులు అవి ఒక రకంగా చెప్పాలంటే ఔషధ మూలికలే దాని ద్వారా అందులో ఒక ఔషధం కూడా ఏర్పడుతుంది అంటే అరిటాకులు దొరకవు అంత ఎక్కువగా అడ్డాకులు దొరుకుతాయి పూర్వం ఇవే ఉండేవి ఇప్పుడు ఇప్పుడు మనం స్టైల్కి వెళ్ళి చట్నీలు ఇవన్నీ అంటుకుంటాయని చెప్పేసి ఇలా చేస్తాం నిజమే గురుజీ మీరు అన్నది వందకు వంద శాతం నిజం ఎప్పుడైతే మనం ఈ ప్లాస్టిక్ వాడకం మొదలు పెట్టామో అప్పుడే క్యాన్సర్లు మొదలయ్యాయి ఒకప్పుడు మీరు అన్నట్లుగా ప్లాస్టిక్ వాడకం లేదు క్యాన్సర్లు లేవు ఏమి లేవు అంటే మనం ఎప్పుడైతే హైజీన్ గా తయారయ్యామో మనలో వ్యాధి ఇమ్యూనిటీ వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయింది అందుకని మన శరీరంలో ఉన్నటువంటి క్యాన్సర్ సెల్స్ విజృంభిస్తున్నాయి ప్రత్యేకంగా ఇప్పుడున్నటువంటి యువతలు యంగ్ ఏజ్ లో రావడానికి ప్రధానమైన కారణం మీట్ మాంసాహారం విపరీతమైనటువంటి మాంసాహారం మొక్క లేకపోతే ముద్ద దిగదు అనేది చాలా ఫ్యాషన్ గా ఫ్యాషన్ గా గొప్పగా స్టైల్ గా చెప్తున్నాయి నాకు మొక్క లేకపోతే ముద్ద దిగదు నేను చిన్న చిన్న పిల్లలకు కూడా ఆ పదాలు నేర్పించి వాళ్ళ భవిష్యత్తును కూడా నాశనం చేస్తున్నారు ఎగ్స్ గుడ్లు చిన్నప్పటి నుంచే గుడ్లు పెట్టేసి మాంసం పెట్టేసి బిర్యానీలు అర్ధరాత్రి బిర్యానీలు మండీలు స్పెషల్ ఒకే పాత్రలో ముగ్గురు నలుగురు కూర్చుని అది నేను ఒకసారి డిస్కస్ చేయాలనుకుంటున్నాను గురించి ఆ మండి అది ఎంతవరకు మంచిది అనేది ఖచ్చితంగా దాని గురించి ఎక్స్ప్రేజీ తీసుకుంటాను ఇదమ్మా అంటే మనం తినేటువంటి బిర్యానీలు ప్రధానమైనటువంటి కారణం నా రీసెర్చ్ లో తేలింది ఏంటంటే మనం చాలా పొరపాట్లు చేస్తున్నాం అందులో ప్రధానమైనటువంటి పొరపాటు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో మనం విపరీతమైనటువంటి పచ్చిమిర్చి వాడకం పచ్చిమిర్చి వాడకం విపరీతంగా పెరగడం వల్ల క్యాన్సర్ సిబ్బంది పెడతాయి అంటే మనలో ఎసిడిక్ నేచర్ పెరిగిపోతుంది మరి దాని మీద తప్పుడు ప్రచారం ఉంది పచ్చిమిర్చి తింటే కాల్షియం బాగా పెరుగుతుంది అంత మంచిదే అయినప్పుడు ఎందుకంటే మీరు పచ్చిమిర్చిని పండించాలంటే విపరీతంగా కెమికల్స్ వాడాలి రెగ్యులర్గా వాడే పంటల కన్నా కెమికల్స్ ఎక్కువ వాడతారు మీరు మాట్లాడితే నేను రా వెజిటేబుల్స్ గురించి చెప్తే కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారు దానివల్ల రోగాలు వస్తున్నాయి అంటారు మరి పచ్చిమిర్చిని విపరీతంగా వాడేస్తాం అంటే వెజిటబుల్స్ కి మరీ అంతగా పెస్టిసైడ్స్ అయితే ఇప్పుడు కొట్టట్లేదు గురుజీ చాలా వరకు తగ్గిపోయింది అవేర్నెస్ వచ్చింది అవేర్నెస్ వచ్చింది చాలా మంది భూమిలో కూడా అంతగా పెస్టిసైడ్ ఏదైతే బాగా రావడానికి వేస్తారో ఎరువులు తగ్గించారు సేంద్రియ వ్యవసాయానికి వెళ్లారు గౌ మూత్రంతో తోటి ఎక్కువ వ్యవసాయం చేస్తున్నారు మారుతుంది కానీ మీరు అంత వాడినా పచ్చిమిర్చిని వాడకం తగ్గిస్తే తప్ప పూర్తిగా మానేస్తే తప్ప మనం ఈ రోగాల బారిన నుండి ఈ క్యాన్సర్ అనే మహమ్మారిని మనం దూరం చేయలేము మొన్నటి వరకు భారతదేశం షుగర్ పేషెంట్స్లో హైయెస్ట్లో ఉండేది నూట తొమ్మిది నూట ముప్పై కోట్ల జనాభాలో మాక్సిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ డయాబెటిక్ పేషెంట్స్ ఉండేవారు ఇప్పుడు దాన్ని దాటేసి క్యాన్సర్ మహమ్మారి ముందుకు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది అంటే ఉన్నాయి కేసెస్ బయట పడుతూ ఉన్నాయి ఇప్పటివరకు మీ ఇమ్యూనిటీ క్యాన్సర్ నుంచి మిమ్మల్ని రక్షించింది క్యాన్సర్ మహమ్మారి లోపల నుంచి దొలిచేస్తూ ఉంటుంది ఎప్పుడో ఒక స్టేజ్ దాటేసిన తర్వాత బయటకు వస్తూ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్జర్వ్ చేసుకోండి మిమ్మల్ని మీరు గమనించుకోండి మీరు ఏం తింటున్నారు మీరు తింటున్నది ఎసిడిక్ నేచర్ ఫుడ్డా త్వరలోనే మీరు ఏదో ప్రాబ్లంతో హాస్పిటల్కి వెళ్తే మీకు సంథింగ్ ఏదో ఒక క్యాన్సర్ ఉందని బయటకు వస్తుంది మీరు విపరీతమైనటువంటి మాంసాహారులా క్యాన్సర్ బయటపడే అవకాశం ఉంది మీరు మిడ్ నైట్స్ బిర్యానీలు తినే స్థితిలో ఉన్నారా క్యాన్సర్ బయటపడే అవకాశం ఉంది రీసెంట్గా ఎక్కడో చదివానమ్మా తెల్లవారుజాను మూడు గంటలకు కూడా బిర్యానీ రెడీ అంట ఇంత దారుణంగా అంటే కేవలం ఆ తిని చచ్చిపోదామని చెప్పినట్టే ఉంది దాని గురించి అంటే ఇలాంటి టైమింగ్స్లో తినడం అనేది ఈ మధ్య కొత్త ట్రెండ్ అయింది బిర్యానీ బిర్యానీ పొద్దున తెల్లవారుజాము తినకపోతే చచ్చిపోతాం తినడం కోసమే పుట్టాం అన్నట్టుంది పరిస్థితి సూర్యోదయ సూర్యాస్తమయాలని మనం పాటించగలిగితే ఆరోగ్యంగా ఉంటామా సూర్యోదయం సూర్యోదయం తర్వాత తినాలి సూర్యాస్తమయం లోపు తినాలి ఈ రెండింటి మధ్య తిన్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు సూర్యోదయానికి పూర్వం తిన్నా సూర్యాస్తమయం తర్వాత తిన్నా రోగాలు బారిన పడడం ఖాయం ఎవరైతే నాకు చాలా బాధ అనిపిస్తుంది ఆదివారం మద్యం మాంసం మైదనం చేయకూడదు శాస్త్రం చెప్పింది ఆదివారం స్పెషల్ సండే స్పెషల్ ఈ రోజు మా ఇంట్లో రొయ్యల కూర బొమ్మిడాయల పులుసు ఇవి పెడతూ ఉంటారు మీరు మనం ఏదైతే ఇస్తామో అది పదింతల పొందు అవతల వాడి అనారోగ్యానికి అవుతున్నటువంటి మనం అనారోగ్యానికి పొందుతాం అందుకని ఇలాంటివి చేయకూడదు ఎక్కడో ఒక ఏరియాలో తెల్లవారుజాను మూడు గంటలకు బిర్యానీ దొరుకుద్ది ఏంటి గొప్ప ఏంటి గొప్ప అది శాస్త్ర విరుద్ధం నీ నీ బాడీలో ఒక సిస్టమ్ ఉంది అది శుభ్రంగా ప్రశాంతంగా మంచి నిద్రపోయే సమయమా ఆ టైంలో వేసి వెళ్ళిపోయి వేసుకుని తినేస్తావా ఈ వెచ్చల ఇప్పుడు మనం చూస్తున్నటువంటి క్యాన్సర్ కేసెస్ కావచ్చు ఎనీ డిసీజ్ దీనికి మనం ఆహార విహార వ్యవహారాలు ప్రధానమైనటువంటి కారణం అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఎంత తక్కువ తింటామో అంత ఆరోగ్యంగా ఉంటాం లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ లంకణం పరమ ఔషధంగా పనిచేస్తుంది అవసరం కొద్దీ తిందాం ఆరోగ్యంగా జీవితం ఖచ్చితంగా గురుజీ సో అసలు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే మన జీవన విధానంలో మార్పులు రావాలి ఫుడ్ బూడిద గుమ్మడికాయ హై ఆల్కలైన్ లెమన్ హై ఆల్కలైన్ పైనాపిల్ హై ఆల్కలైన్ అంటే ఇవి తీసుకున్నప్పుడు చాలా మంది అంటే భోజనం చేసిన తర్వాత ఫ్రూట్ సలాడ్ లో పైనాపిల్ అనుకోండి అది చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది మీరు పైనాపిల్ పైనాపిల్గా తీసుకోవాలి దానికి ముందు ఒక ఇరవై నిమిషాలు తిన్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఏ ఫుడ్ కుక్ కుకింగ్ ఫుడ్ ఏది తీసుకోకూడదు రాన్ రాగా తీసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది పైనాపిల్ క్యాన్సర్ నుంచి రక్షించుకోవడానికి లెమన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది బిఫోర్ ఫుడ్ మీరు ప్లెయిన్ లెమన్ వాటర్ ఇంకేమీ కలపకుండా ఒక గ్లాసుడ్ వాటర్లో ఒక నిమ్మకాయ పిండుకొని సిప్ సిప్ చేస్తూ చప్పరిస్తూ తాగితే క్యాన్సర్ని నుంచి రక్షించుకోవడానికి ప్రికాషన్గా కూడా పనిచేస్తుంది అలాగే గుమ్మడికాయ డైజెషన్ ఇష్యూస్ నుంచి మెరుగుపరుస్తుంది ఒకవేళ క్యాన్సర్ ఉన్న ఆ సెల్స్ని అద్భుతంగా నివారిస్తుంది బూడిద గుమ్మడికి ఇవన్నీ కూడా డేలో మాత్రమే ఉండాలి నైట్స్ ఉండకూడదు ఈ ఫ్రూట్స్ సిట్రస్ ఫ్రూట్స్ ఏవి కూడా చీకటి పడిన తర్వాత సాయంత్రం అయిన తర్వాత వాడకూడదు ఖచ్చితంగా గురువు గారు చాలా చక్కగా చెప్పారండి నిజంగానే కొన్ని రకాల ఆహార పదార్థాలు కొన్ని రకాల పదార్థాలతో కలిపి అసలు తీసుకోకూడదు విషంగా మారుతాయి సో అవగాహన ఉండాలి కుక్ చేసిన ఫుడ్ రా ఫుడ్ నార్మల్ ఫ్రూట్స్ ఇలా అనేది మనం ఒక విభాగాలుగా ఉండాలి మనం తీసుకునేటప్పుడు మనకు ఒక ఐడియా కూడా ఉంటుంది జనరల్ గా కూడా అన్నం తిన్న తర్వాత ఫ్రూట్ తినడం ఏంటి ఇలాంటిది డౌట్ వస్తూ ఉంటుంది కానీ అది ఒక నాను పూర్వం భోజనం చేసిన తర్వాత అంటే భోజనం అంతే వాటర్ తీసుకుంటే విషం అంటారు భోజనం చేసిన వెంటనే మంచి నీళ్ళు తాగితే విషంతో సమానం అప్పుడు ఒక అవకాశం ఉంది పల్సటి మజ్జిగ తీసుకుంటే అది ఔషధంలా పనిచేస్తుంది చాలామందికి భోజనం చేసిన తర్వాత కొన్ని ఊర్లలో వేడిగా సూప్ తాగుతారు ఇప్పుడు అది ఫ్యాషన్ అయ్యి భోజనానికి ముందు సూప్ కూడా తాగుతుంది మంచిదే దానివల్ల ఏం లేదు అంటే వేడిగా ఉండేవి మాత్రమే తీసుకోవాలి భోజనం చేసిన తర్వాత మీరు ఏదైనా ఫంక్షన్కి అనుకోండి మంచి మంచి ఫుడ్ పెడతారు చివరిలో ఫ్రూట్ సలాడ్ పెడతారు ఐస్ క్రీమ్ పెడతారు అది చాలా ప్రమాదం అలా చేయకూడదమ్మ చేయకూడదమ్మా విరుద్ధ స్వభావాలు ఉన్నటువంటి ఆహారాలని కలిపి తినకూడదు ఖచ్చితంగా గురించి చాలా చక్కగా చెప్పారండి క్యాన్సర్ రాకుండా ఉండాలంటే జీవన విధానంలో మార్పు రావాలి తీసుకునే ఆహారం మీద మనకు అవగాహన ఉండాలి సో అంతేకాదు టైమింగ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మెయింటైన్ చేయాలి ఆల్కలైన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలని కోరుకున్నాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సూర్యోస్మితలే